కార్మికుల పని గంటలు పెంచుతూ రాష్ట్ర అసెంబ్లీ చేసిన తీర్మానం రద్దు చేయాలని కాకినాడ జీజీహెచ్ శానిటేషన్ యూనియన్ ఆధ్వర్యంలో సోమవారం భారీ ప్రదర్శన ఈ సందర్భంగా సిఐటియు నగర కన్వీనర్ మలకా వెంకటరమణ జీజీహెచ్ శానిటేషన్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షుడు సిహెచ్ విజయ్ తో పాటు రాస్ తలుపులమ్మ మాట్లాడుతూ ఎన్నికల ముందు కూటమి నేతల హామీలు చూసి జీతాలు పెరుగుతాయని కార్మికుల బ్రతుకులు బాగుపడతాయని ఎంతగానో ఆశించామని అన్నారు జీతాలు సరిపోక ఒక డ్యూటీ అయినా తర్వాత మరో వృత్తి చేసుకోవాల్సిన పరిస్థితులు వచ్చాయని అన్నారు తాజాగా ప్రభుత్వమే పది నుండి పదమూడు గంటలు పనిచేయాలని తీర్మానం చేస్తే ఎవరికి చెప్పుకోవాలని ప్రశ్నించారు మహిళలకు పని ప్రదేశాల్లో పగటి పూటే భద్రత లేని పరిస్థితుల్లో రాత్రిపూట పని చేయించుకోవచ్చని తీర్మానం చాలా దారుణమన్నారు ఏ రంగంలో పనిచేసే కార్మికులకైనా కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేలు అమలు చేయాలని అన్నారు జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కార్మికుల పక్షాన మాట్లాడాలని కోరుతున్నామని అన్నారు జీజీహెచ్ మాతా శిశు విగ్రహం వద్ద నుండి ప్రారంభమైన ప్రదర్శన జిల్లా పరిషత్ సెంటర్ మీదుగా మరలా జిజిహెచ్ కు చేరుకున్నారు ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కమిటీ సభ్యుడు మేడిశి వెంకటరమణ నగరకు కన్వీనర్ పల్లెల వీరబాబుతో పాటు శానిటేషన్ వర్కర్స్ యూనియన్ నాయకులు జేషు ఆర్ రమేష్ ఎస్ వాసు బి కృష్ణవేణి కుమారి జి రామనమ్మ ఎన్ కుమార్ రవిలతో పాటు సెక్యూరిటీ గార్డ్స్ యూనియన్ నాయకులు భాగ్యలక్ష్మి సోమరాజు తదితరులు పాల్గొన్నారు రాష్ట్రంలో ఈ జిల్లాలో మహిళల మీద అత్యాచారాలు విపరీతంగా జరుగుతున్నాయి మహిళల మీద దాడులు విపరీతంగా జరుగుతున్నాయి ఇటువంటి క్రమంలో రాత్రిపూట మహిళా కార్మికులు డ్యూటీ చేసిన నిర్ణయం వల్ల మహిళా భద్రత కూటమి ప్రభుత్వం కల్పిస్తుందని భరోసా ఇస్తుందా అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ జిల్లాకి ఉన్నటువంటి మంత్రి గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు భరోసా కల్పిస్తారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం బాబు రావాలి జాబ్ ఇవ్వాలి అని కార్మికుల కోసం చాలా పోరాడుతున్నాం అని చెప్పేసి చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి అలాగే మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు కూడా మీరు ఎల్లి ఎటు నేనున్న పదవులు ఉన్న ఎటువంటి అన్యాయం జరగదు అని చెప్పి ఆ రోజు మాటిచ్చారు అయినా ఇప్పుడు జరుగుతున్న అంత అన్యాయమే జరుగుతుంది ఎందుకంటే ఈ రోజు మేము పని గంటలు ఆ రోజులోనే ఎన్నో కార్మికులు ఎంతో మంది ప్రాణశ్యాగాలు చేశారు ఈ పది గంటల దినాల కోసం కానీ అదే పదిహేను దినాలు ఇప్పుడు పదమూడు గంటలు పద్నాలుగు చేయాల్సి వస్తే మీకు చాలా అనేది తెలియట్లేదు ఇప్పటికే మాకు చాలు చాలా జీతాలు ఆ జీతాల కోసం ఇక్కడ పని ఎందుకంటే పనిచేసిన తర్వాత మళ్ళీ వేరే పని చేయాల్సి వస్తుంది అయినప్పటికీ మాతో నిరసనగా ఉన్నా సరే మా భార్య పిల్లల కోసం పోషించుకోవడానికి ఈ పని చేస్తా ఉన్నాము మీ ప్రభాముఖ్యంగా అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీరు కూడా మీ దిష్ట ఇష్టపడతాం ఎందుకంటే ఢిల్లీకి వస్తానంటే అంత ఆశమాష లేదు మేము ఎంత కష్టపడుతున్నాము ఏం చేస్తారని మీకు తెలుసు మీకు చేతలు అయితే మా జీతలు పెంచండి ఇప్పటికొచ్చి ఇప్పుడుకి వచ్చి ఎనిమిది సంవత్సరాలు అయితే కాంటెక్ట్ మారలేదు ఇంకా ఇంకా వస్తుంది ఇంకా వస్తుంది ఇంకా వస్తా ఉన్నాడు అయినప్పటికీ ఎక్కడికి ఉండదు అక్కడే ఉంది దయచేసి మీరు కూడా జోక్యం చేసుకొని మాకు తగిన న్యాయం చేకూరుస్తారని చెప్పి కోరుతున్నాం ఇదే కానీ రిపీట్ అయితే కనుక ఈ పని గంటల విధానం మేము మార్చకపోతే కనుక ఖచ్చితంగా మీ అసెంబ్లీ వచ్చి మా రెల్లి కోసం అందరూ చాలా విపరీత చాలా వ్యతిరేకంగా పోరాటం చేస్తారని కోరుచు తీసుకుంటే సందర్భం చెప్తున్నాం